హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, E P F O ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్. పీఎఫ్ వాద్యాల పరిష్కారం కోసం ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. పీఎఫ్ బకాయిలు చెల్లింపు విషయంలో సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఆ పథకం పేరే విశ్వాస్ పథకం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ పీఎఫ్ వాద్యాల పరిష్కారం కోసం ఈపీఎఫ్ఓ ఇప్పుడు విశ్వాస్ పథకంను ప్రారంభించింది. పీఎఫ్ బకాయిల చెల్లింపులు ఆలస్యం కావడం వంటి సమస్యలకు దీని ద్వారా పరిష్కారం లభిస్తుందని తెలిపింది. ఈ పథకం ఆరు నెలల పాటు అమల్లో ఉంటుంది. ఆ తర్వాత మరో ఆరు నెలల పాటు దీనిని పొడిగిస్తారు. పీఎఫ్ ఖాతాదారులకు, పెన్షనర్లకు ఉపయుక్తంగా ఉంటుందని ఈపీఎఫ్ఓ తెలిపింది. దీని వలన పెనాల్టీలు గణనీయంగా తగ్గుతాయి. ఈపీఎఫ్ఓ ఈ ప్రొసీడింగ్స్ పోర్టల్ కింద దాదాపు ఇరవై ఒకటి వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. విశ్వాస్ స్కీమ్ నిబంధనలను పాటిస్తే పెండింగ్లో ఉన్న అన్ని వ్యాజ్యాలు రద్దవుతాయి. ఇక వంద శాతం పీఎఫ్ విత్డ్రా. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారులకు శుభవార్త చెప్పింది. ఉద్యోగి యాజమాన్యం వాటా సహా పీఎఫ్ నిధిలోని అర్హత గల బ్యాలెన్స్లో నూటికి నూరు శాతం విత్డ్రా చేసుకునే వీలు కల్పించింది. ఎడ్యుకేషనల్ కోసం పదిసార్లు, పెళ్లి కోసం ఐదు సార్లు వరకు పాక్షికంగా పీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చని పరిమితిని పెంచారు. అదేవిధంగా పాక్షిక విత్డ్రాల్ కోసం కనీస సర్వీస్ నిబంధనను పన్నెండు నెలలకు తగ్గించారు. గతంలో మొత్తం పదమూడు క్లిష్టమైన పీఎఫ్ విత్డ్రా రూల్స్ ఉండేవి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మూడు కేటగిరీలుగా విభజించారు. ఇందులో మొదటిది అత్యవసరమైన పరిస్థితులు, గృహ నిర్మాణం అవసరం, ప్రత్యేక పరిస్థితులు. ఈ మూడు కేటగిరీల్లో మాత్రమే పీఎఫ్ డబ్బును వంద శాతం మేర విత్డ్రా చేసుకునే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా పీఎఫ్ రిజెక్షన్ క్లెయిములను తగ్గించడంతో పాటు is of లివింగ్కు ప్రాధాన్యత కల్పించారు. ప్రొవిడెంట్ ఫండ్ డబ్బులను అత్యవసర సమయాల్లో ఉద్యోగులు ఉపయోగించుకునేలా అనేక మార్పులను సమావేశంలో నిర్ణయం తీసుకున్నారని చెప్పవచ్చు.